Y S R Congress party social media కార్యకర్తల మీద కూటమి నేతల కక్ష సాధింపు చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈసారి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు వంతు వచ్చింది. ఏకంగా ఆయన ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద డీజీపీ గారికి కంప్లైంట్ చేశారు. డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద డీజీపీ గారికి కంప్లైంట్ చేశాడు. Y C P social media Y C P social media ఏదైనా ఉన్నాయి కానీ సోషల్ మీడియాలో ఏముంటాయండి? ఏం వాళ్ళు ఏం ఏం చేస్తున్నారు? వాళ్ళు జస్ట్ పోస్టులు చేస్తున్నారు అంతే కదా. వాళ్ళు ఏం దొంగతనాలు చేయట్లేదు. అదేవిధంగా వాళ్ళు ఏమి ఇంకా మిగతా మిగతా కార్యక్రమాలు ఏం చేయట్లేదు కదా. దొంగసారా అమ్మట్లేదు, గంజాయి అమ్మట్లేదు, బెల్ట్ షాపులు నడపట్లేదు, కల్తీ మద్యం అమ్మట్లేదు, వాళ్ళు ఏం చేయట్లేదు కదా. సోషల్ మీడియాలో వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అందుకనేసే వాళ్ళ మీద విచ్చలవిడిగా కేసులు పెట్టి ఇబ్బంది పాలు చేయడం ఎంతవరకు సమంజసం అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. వాళ్ళేమి నేరాలు ఘోరాలు చేయట్లే చేయట్లేదు కదా. వాళ్ళు చేస్తున్న పని ఏంటి? కూటమి ప్రభుత్వం ఏమైనా సరే తప్పులు చేస్తుంటే దాన్ని ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తున్నందుకే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వేధింపులు చేయడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కాదు. ఆయన ఎవరో జగ్గయ్యపేట మండలం మల్కాపురం గ్రామానికి చెందినటువంటి అంబోజీ వినయ్, సోషల్ మీడియా యాక్టివిస్ట్, ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నందుకు వినయ్ గారి మీద కూటమి నేతలు పోలీసులకు ఫిర్యాదు చేయడం, ఫిర్యాదుతో పోలీసులు ఆ వినయ్ గారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు కంప్లైంట్ చేశారు. ఆయన చేసినటువంటి కంప్లైంట్స్తో పోలీసులు హైదరాబాద్లో ఉన్నటువంటి వినయ్ గారిని ఈరోజు తెల్లవారుజామున పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి. అదేవిధంగా social media Y C P social media main account నుంచి కూడా వాళ్ళు ఖండించడం కూడా జరిగింది. అదేవిధంగా ఆ సోషల్ మీడియా యాక్టివిస్ట్ అక్రమ అరెస్ట్ను ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవినే దేవినేని అవినాష్ గారు, అదేవిధంగా Jaggayyapeta Y S R Congress party incharge Thanneeru Nageswararao ఖండించారు. ఆయన వినయ్ గారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి వాళ్ళు భరోసా ఇచ్చారు. ఎందుకు అతను అరెస్ట్ చేశారు? రఘురామకృష్ణరాజు గారు ఏమని కంప్లైంట్ చేశాడంటే, కూటమి పార్టీల మధ్య విద్వేషాలు పెంచేలా పోస్ట్ చేశాడంట. కూటమి పార్టీల మధ్య విద్వేషాలు పెంచేలా పోస్ట్ చేశాడంట, అందుకే అరెస్ట్ చేశాడంట. అవి రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల మధ్యలో ఎన్నెన్నో ఉంటాయి. దాన్ని కూడా ఎవడో ఒకడు ఏదో ఒక కామెంట్ చేసి ఏదో ఒక పోస్ట్ చేస్తే దానికి అరెస్ట్ చేయడం ఏంటో మనకైతే అర్థం కావడం.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ఆ నాయకుల మీద ఎన్నెన్నో అభాండాలు, ఎన్నెన్నో అసత్య ప్రచారాలు చేస్తుంటారు కదా, ఎన్నెన్నో ఎడిటింగ్ ఫోటోలు, ఎన్నెన్నో ఏఐ ఫోటోలతో బీభత్సంగా ట్రోల్ చేస్తుంటారు కదా. మరి వాళ్ళ మీద ఎప్పుడైనా సరే కంప్లైంట్ చేస్తే ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళని అరెస్ట్ చేశారా? ఆయన ఏదో పాపం వైసీపీ కార్యకర్త సోషల్ మీడియాలో ఈ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు, అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన మాటల్ని ఎక్కడో కంపేర్ చేసుకుంటూ పోస్ట్ చేసినాడంట. దానికి రఘురామకృష్ణరాజు గారికి కోపం వచ్చింది. ఏకంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు లాంటి వ్యక్తి ఇలాంటి చిన్న చిన్న సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. ఆయనకంత కోపంగా ఉంటే ఏ జగన్మోహన్ రెడ్డి గారి మీదో, లేకపోతే ఏ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీదో, లేకపోతే వాళ్ళ YCP social media main head ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి. కానీ ఇలాంటి చిన్న చిన్న కార్యకర్తల మీద కేసులు పెట్టి వేధించడం ఎంతవరకు సమంజసం? రఘురామకృష్ణరాజు గారు ఆయన పెద్ద లీడర్, టాప్ లీడర్, ఆయన ఆ లెవెల్లో వెళ్ళాలా, ఆయన థింకింగ్ కూడా ఆ లెవెల్లోనే ఉండాలా, గౌరవంగా ఉంటుంది. మరి అంత పెద్ద మనిషి, అంత పెద్ద పొలిటికల్ లీడర్, ఆ అత్యున్నత రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి చిన్న చిన్న వ్యక్తుల మీద కేసులు పెట్టి ఇబ్బంది పాలు చేయడం ఏందో మనకైతే అర్థం కాదు. అయ్యా డిప్యూటీ స్పీకర్ గారు, మీ స్టేటస్, మీ లెవెల్ చాలా పెద్దది. ఆ లెవెల్లోనే మెయింటైన్ చేసుకుంటా పోండి. మీ మీద గౌరవం ఉంటుంది, అదే మీ మీద రెస్పెక్ట్ ఉంటుంది. మీలాంటి వ్యక్తులు చిన్న చిన్న కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించడం, వాళ్ళని ఏదో ఇబ్బందులకు గురి చేయడం అనేది చాలా, అంటే అది మీ లెవెల్ని తగ్గించుకున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మీ లెవెల్కి ఏ జగన్మోహన్ రెడ్డో లేదా పెద్ద పెద్ద లీడర్లు ఉండాలా మీ లెవెల్కి. మరి చిన్న చిన్న లీడర్లాగా, కార్యకర్తలాగా మీరు మరి ఆ చిన్న చిన్న వ్యక్తుల మీద పోలీస్ కంప్లైంట్ చేయడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం అది మంచిగా అనిపించట్లే. ఆ స్టేటస్ తగ్గట్టుగా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్తల మీద కామెంట్ చేస్తే ఎలా ఉంటుంది? చండాలంగా ఉంటుంది. కాబట్టి రఘురామకృష్ణరాజు గారు కూడా కొంచెం హోందాతనంగా ఆ లెవెల్లోనే మెయింటైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి నా మనవి.